TDP Office Chandrababu ఇంటిపై దాడి కేసును ప్రభుత్వం సీరియస్ గా తీసుకుంది. ప్రత్యేక అధికారుల పర్యవేక్షణలో విచారణను స్పీడప్ చేయగా సుప్రీం ఆదేశాలతో వైసీపీ నేతలు పాస్పోర్ట్స్ ను కూడా సబ్మిట్ చేశారు. వైసీపీ నాయకుల్ని పోలీసులు ఏం ప్రశ్నలు అడిగారు, విచారణ ఎలా జరిగిందో ఒకసారి చూద్దాం.
గుంటూరు జిల్లా మంగళగిరిలోని టీడీపీ కేంద్ర కార్యాలయంపై దాడి చేసిన కేసులో వైసీపీ నేతలు లేళ్ల అప్పిరెడ్డి, దేవినేని అవినాష్, తలశిల రఘురాం, గవాస్కర్ పోలీసు విచారణకు హాజరయ్యారు. 48 గంటల్లో పోలీసులకు పాస్పోర్టులు అందించాలనే సుప్రీంకోర్టు ఆదేశాలతో వైసీపీ నేతలు మంగళగిరి రూరల్ పోలీస్ స్టేషన్లో పాస్పోర్టులు అందించారు. మంగళగిరి డీఎస్పీ మురళీకృష్ణ ఆధ్వర్యంలో వీరిని విచారించారు. గవాస్కర్, అవినాష్, రఘురాం పాస్పోర్ట్స్ పీఎస్లో ఇచ్చారన్నారు డీఎస్పీ మురళీకృష్ణ. మరో ఎమ్మెల్సీ లేళ్ల అప్పిరెడ్డి పాస్పోర్ట్ లేదని చెప్పారన్నారు
ఇంట్లోనే మష్రూమ్ ఫార్మింగ్ చేస్తూ 8 లక్షలు సంపాదిస్తున్నారు మహేష్ గారు. ఈ మహేష్ గారి నుంచి నేర్చుకోవాలా? అయితే ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
డీఎస్పీ. జోగి రమేష్ రెన్యువల్ చేసుకోలేదని సమాధానమిచ్చారన్నారు డీఎస్పీ. విచారణకు వైసీపీ నేతలు సహకరించలేదన్నారు DSP Muralikrishna.
Telugu Desam party office మీద దాడికి సంబంధించిన కేసులో ఉన్నటువంటి ముద్దాయిలు, అదేవిధంగా కరకట్ట మీద ప్రస్తుత గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఇంటి దగ్గర జరిగిన దాడికి సంబంధించిన కేసులో ముద్దాయిలు దేవినేని అవినాష్, అలాగే గవాస్కర్, అదేవిధంగా తలశిల రఘురాం, వీరు ముగ్గురు వారి యొక్క పాస్పోర్ట్స్ని అప్పగించడం జరిగింది. అదేవిధంగా దర్యాప్తులో భాగంగా వారి వాడుతున్నటువంటి ప్రస్తుత సెల్ ఫోన్లు మాకు వశపరచమని చెప్పాము. కానీ వాళ్ళు ఆ సెల్ ఫోన్స్ని వశపరచలేదు.
చంద్రబాబు ఇంటిపై దాడి కేసులో జోగి రమేష్ను విచారించారు. రాత్రి 9 గంటల సమయంలో విచారణ ముగియడంతో ఇంటికెళ్లారు. పోలీసుల విచారణలో వైసీపీ నాయకులను 35 ప్రశ్నలు అడిగారన్నారు లాయర్ వెంకటేష్ శర్మ. వైసీపీ నేతలు విచారణకు సహకరిస్తున్నా సహకరించడం లేదనడం కరెక్ట్ కాదన్నారు. పోలీసులు ఎప్పుడు పిలిస్తే అప్పుడు విచారణకు వస్తామన్నారు. అక్రమంగా కేసుల్లో ఇరికించారని వైసీపీ నేతలు అంటున్నారన్నారు లాయర్.
మొత్తం 35 క్వశ్చన్ల దాకా అడిగారు. ఒక్కొక్కళ్ళని అందరినీ కలిపి కూడా విచారించారు. పోలీసులకి సహకరించారు విచారణలో. పోలీసులు పదే పదే అడిగిన క్వశ్చన్నే మళ్ళీ మళ్ళీ అడిగారు. పోలీసులు బాగా హింసించారు, చేశారు వీళ్ళందరినీ కూడా.
మరోవైపు ఇవాల్టి నుంచి 2 రోజుల పాటు మాజీ ఎంపీ నందిగం సురేష్ను పోలీసులు కస్టడీలోకి తీసుకోనున్నారు. మంగళగిరి టీడీపీ ఆఫీస్పై దాడి కేసులో నందిగం సురేష్ను విచారించనున్నారు.